కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి పూజా కైంకర్యాల కోసం వినియోగించే నీరు ప్రస్తుతం ఇదే. కానీ ఒకప్పుడు పాప వినాశంలోని నీరు వినియోగించేవారు. దానికి కారణం శ్రీ పెరియ తిరుమల నంబి అనే భక్తుడు ప్రతిరోజు చాలా దూరంలో ఉన్న పాప వినాశంకు వచ్చి స్వామివారి అభిషేకానికి ఒక కుండలో తీర్థం తీసుకుని వచ్చేవాడు. అది చూసిన వెంకటేశ్వర స్వామి ఒక బాలుడి రూపంలో వచ్చి నాకు దాహంగా ఉంది, నీరు కావాలి అని అడగగా, ఇది వెంకటేశ్వర స్వామి అభిషేకానికి తీసుకెళ్తున్నాను అని ఆ నీరు ఇవ్వడానికి నిరాకరిస్తాడు. వెంటనే ఆ బాలుడు కుండకు బాణం వేసి కొట్టి తన దాహాన్ని తీర్చుకున్నాడు. దానికి నంబి భక్తుడు బాధపడి తిరిగి పాప వినాశనానికి వెళ్ళడానికి ప్రయాణం అవుతాడు. అప్పుడు ఆ బాలుడు రూపంలో ఉన్న వెంకటేశ్వర స్వామి, ఎందుకు తాత బాధపడతావు, నీకు ఇక్కడే ఆ తీర్థం ఇప్పిస్తాను అని చెప్పి తన బాణాన్ని అంజనాద్రి కొండకు కొడతాడు. వెంటనే ఆకాశగంగ కొండను ఛేదించుకొని కిందకు ప్రవహిస్తుంది. వెంటనే ఆ బాలుడు రూపం నుండి వెంకటేశ్వర స్వామిగా ప్రత్యక్షమై, ఇక నుండి ఈ నీరే నా పూజా కైంకర్యాలకు వినియోగించండి అని మాయమైపోతారు. అప్పటి నుంచి దూరంగా ఉన్న పాప వినాశనానికి బదులుగా దగ్గరగా ఉండే ఆకాశగంగ నుండే స్వామివారి పూజకు ఈ తీర్థాన్ని వినియోగిస్తున్నారు. ఇప్పటికీ నంబి వంశస్థులే స్వామివారి అభిషేకానికి వినియోగించే ఈ తీర్థాన్ని తేవడం ఒక ఆనవాయితీగా ఉండటం విశేషం. ఈ విలువైన సమాచారాన్ని వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ చేరవేసి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన డివోషనల్ దినేష్ ఛానల్ని ఫాలో చేయండి.